Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2015లో మలయాళం లాంగ్వేజ్లో అమలా పాల్ నటించినటువంటి ఒక మంచి డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Mili. Now let start our video. Open చేస్తే మిలి అనే అమ్మాయి చదువులో చాలా వీక్గా ఉంటుంది. ఆ అమ్మాయి ఇంట్రోవర్ట్. తను ఏ విషయాన్ని ఎవరికీ చెప్పదు. తనే ఒంటరిగా బాధపడుతూ ఎప్పుడూ భయపడుతూ సైలెంట్ గా ఉంటుంది. మిలీ ఫాదర్ అయినటువంటి ప్రభాకరన్ ఒక కాలేజీలో ప్రొఫెసర్. దానివల్ల మిలీ బాగా చదవాలి అని ప్రెజర్ ఉంటుంది. కానీ ఎంత ట్రై చేసినా కూడా తనకి చదువు సరిగ్గా రాదు. దానివల్ల వాళ్ళ నాన్న తనతో డైరెక్ట్ గా మాట్లాడడు. తన కూతురు బాగుండాలి, బాగా చదవాలి అని తన క్షేమాన్నే కోరుకుంటూ ఉంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. ఒక హాస్టల్లో ఉండే ముగ్గురు అమ్మాయిలు మినీ గురించి కంప్లైంట్ ఇవ్వడం కోసం హాస్టల్ వార్డెన్ దగ్గరికి వస్తారు. మిలీ హాస్టల్లో ఉంటుంది. కానీ తన రూమ్ లో ఉండే అమ్మాయిల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎలా అంటే రాత్రి లైట్ వేసుకుని పడుకోవడం, వాష్రూమ్ లో చాలా సేపటి వరకు ఉండడం, ఇలా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇదంతా మిలీ ఎందుకు చేస్తుంది అంటే ఏ అమ్మాయికైనా పెళ్లి అవ్వబోతుంది అని తెలిసినా లేదా ఎవరికైనా బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలిసినా వాటికి కుళ్ళుకుని అలా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మిలీ సింగిల్. మిలీతో ఉండే అమ్మాయిలు జాబ్ చేస్తూ ఆ హాస్టల్లో ఉంటారు. మిలీ వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత మిలీని వాళ్ళ నాన్న జాబ్ చేయడానికి వేరే ఊరికి ఒంటరిగా పంపిస్తాడు. ఎందుకంటే చిన్నతనంలో లాగా మిలీ ఇప్పుడు కూడా ఇంట్రోవర్ట్ గా ఉంటుంది. కనీసం ఒంటరిగా ఉంటే అయినా తనకి తన మీద కాన్ఫిడెన్స్ వస్తుంది అని వాళ్ళ నాన్న అలా చేస్తాడు. మిలీ ఒక ప్లే స్కూల్లో చిన్న పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని చదివిస్తూ ఉంటుంది. మిలీకి అరుణ్ అనే ఒక అబ్బాయి మీద క్రష్ ఉంటుంది. కానీ అరుణ్తో ఈ విషయం చెప్పడానికి మిలీకి అంత ధైర్యం ఉండదు. ఆ ఊరికి మిలీ వాళ్ళ ఫాదర్ ఎందుకు పంపించాడు అంటే ఆ ఊర్లోనే మిలీ ఫాదర్ స్టూడెంట్ అయినటువంటి నాన్సీ అనే అమ్మాయి ఇల్లు ఉంటుంది. మిలీ ఎప్పుడు వాళ్ళ ఇంటికి వస్తూ పోతూ ఉంటుంది. మిలీకి అలాగే నాన్సీ వాళ్ళ అమ్మకి మధ్య రిలేషన్ చాలా బాగా ఉంటుంది. నిజానికి నాన్సీ వాళ్ళ అమ్మ ఆరోగ్యం అంతగా బాగుండదు. దానితో పాటు ఆమెకి డయాబెటీస్ కూడా ఉంటుంది. దానివల్ల తను స్వీట్స్, షుగరు, తీయటి పదార్థాలు తినడం నిషేధం. కానీ ఆమె మిలీని అవి ఇవ్వమని అడిగినప్పుడు మిలీ తినకూడదు అని చెప్పడానికి బదులు తనే స్వయంగా అన్నిటినీ ఇస్తూ ఉంటుంది. నాన్సీ వాళ్ళ అమ్మకు టీలో ఎక్కువగా షుగర్ వేసిస్తుంది. ఈ విషయం నాన్సీకి తెలిసినప్పుడు వాళ్ళ అమ్మని బాగా తిడుతూ నెక్స్ట్ టైం మీరు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మీతో పాటు ఈ నర్సుని పంపిస్తాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న మిలీ ఏమీ బాధపడదు. నాన్సీ ఒక డాక్టర్. మిలీ ప్రతి విషయాన్ని నాన్సీకి షేర్ చేసుకుంటూ ఉంటుంది. మిలీకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ అడగడానికి నాన్సీ దగ్గరకు వస్తుంది. లేదా ప్రభాకరన్ కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అలా మిలీ ఒకరోజు అరుణ్ గురించి చెప్పడం కోసం నాన్సీ ఇంటికి వస్తుంది. దానికి నాన్సీ మిలీని చూసి, ఇలా చూడు, దీని గురించి అడగడానికి నా దగ్గరికి ఎందుకు వచ్చావు, నీకేం చెయ్యాలో తెలియదా అని అంటుంది. దానికి మిలీ ఏమీ చెప్పదు. ఆ తర్వాత మిలీ తిరిగి హాస్టల్కి వస్తుంది. తనకి అరుణ్ తన ఫ్రెండ్ రిక్వెస్ట్ ని ఫేస్బుక్ లో యాక్సెప్ట్ చేసినట్లు తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ అరుణ్ తన మెసేజ్ కి రిప్లై ఇవ్వడం లేదు అని అంతలోనే మళ్ళీ అలుగుతుంది. దాంతో పాటు మిలీ ఫ్రెండ్ అయినటువంటి రేణుక అరుణ్ ఫొటోస్లలో మరియు ఫ్రెండ్స్ లిస్ట్ లో చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుంది. నాన్సీ బ్రదర్ పేరు నవీన్. అతను ఒక కంపెనీలో యాజ్ ఏ ట్రైనర్ గా పనిచేస్తూ ఉంటాడు. అతను ఆ కంపెనీలో సరిగ్గా పనిచేయని వర్కర్స్ ని ట్రైన్ చేస్తూ వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉంటాడు. నవీన్ మాట్లాడే విధానాన్ని, మోటివేట్ చేసే విధానాన్ని చూసిన అనుపమ అనే అమ్మాయి చాలా ఇంప్రెస్ అవుతుంది. ఆ తర్వాత నాన్సీ నవీన్ కి కాల్ చేసి తొందరగా ఇంటికి రా అని చెప్తుంది. మరో పక్క మిలీ పనిచేసే ప్లే స్కూల్లో ఒక చిన్న బాబు మరో చిన్న బాబు చెయ్యి మీద రాసి ఉంటాడు. దాంతో ఆ బాబు వాళ్ళ అమ్మ స్కూల్ కి వచ్చి స్కూల్లో స్టాఫ్ మొత్తాన్ని వణికిస్తుంది. ఆ సమయంలో ఆ క్లాస్ ని చూసుకోవాల్సిన మినీ ఎవరితోనో మాట్లాడుతూ బిజీగా ఉంది. తను సరిగ్గా పని చేయలేదు, వెంటనే తనని జాబ్ లో నుంచి తీసేయండి అని అంటుంది. దాంతో ఆ స్కూల్ మేనేజ్మెంట్ కూడా 1 మంత్ తర్వాత మిలీని జాబ్ నుంచి తీసేస్తామని నోటీస్ ఇస్తారు. దాంతో మిలీ అసలు నేనేం చేశాను అని తను బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మిలీకి అరుణ్ వేరే అమ్మాయిలతో ఉండడాన్ని చూసి ఇంకా బాధపడుతుంది. అదే టైంలో తనకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. అప్పుడు తనకి నాన్సీ వాళ్ళ అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిందని తెలుస్తుంది. వెంటనే మిలీ నాన్సీ వాళ్ళ అమ్మని చూడడం కోసం హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడికి నవీన్ కూడా వచ్చి ఉంటాడు. ఆ సమయంలో నవీన్ వాళ్ళ అమ్మ దొంగతనంగా చాక్లెట్ తినడం చూసి మిలీనే చాక్లెట్ వాళ్ళ అమ్మకి ఇచ్చి ఉంటుంది అని తెలిసి వెంటనే మిలీని చూసి నువ్వు మా అమ్మను చంపేస్తున్నావు అని చెప్పి తిడతాడు. దానికి నవీన్ వాళ్ళ అమ్మ నవీన్ చూసి తనని తిట్టొద్దు, నేనే తన పర్సులో నుంచి తీసుకుని తిన్నాను అని చెప్తుంది. దాంతో నవీన్ వెంటనే మిలీని చూసి నేను చాక్లెట్ ఇవ్వలేదు, నన్ను తిట్టొద్దు అని కూడా నాకు చెప్పడం లేదా, నేను కాదు అని చెప్పడం కూడా ఎప్పుడు నేర్చుకుంటావని అంటాడు. అప్పుడు మిలీ రూమ్ మేట్ అయినటువంటి రాజీ ఒక తెలియని అమ్మాయిని రూమ్ కు తీసుకుని వచ్చి మిలీని చూసి తను నీ కజిన్, ఎగ్జామ్ కోసం ఇక్కడికి వచ్చింది అని వార్డెన్ కి చెప్పు అని అంటుంది. ఆ మాటలు విన్న మినీ సేమ్ రాజీ చెప్పినట్లుగానే వార్డెన్ కి చెప్తుంది. నిజానికి ఆ అమ్మాయిని రాజీ వాళ్ళ అన్నయ్య లేపుకుని వచ్చి ఉంటాడు. అలాగే తనని పెళ్లి చేసుకుని ఉంటాడు. ఆ అమ్మాయిని దాచిపెట్టడం కోసమే రాజీ ఆ ప్లాన్ వేసి ఉంటుంది. కానీ ఆ నిజం కొద్ది రోజుల్లోనే వార్డెన్ కి తెలిసిపోతుంది. దాంతో హాస్టల్లో ఉన్న వారందరూ మిలీని టార్గెట్ చేస్తారు. వార్డెన్ మిలీని చూసి నువ్వు మీ నాన్నని పిలుచుకునిరా అని అంటుంది. ఇదంతా విన్న మిలీ అసలు ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మిలీ మొహాన్ని చూసిన నవీన్ ఖచ్చితంగా తనకి ఏదో అయ్యింది, ఈ రోజు రాత్రి తన హాస్టల్కి కాదు, డైరెక్ట్ గా ఇంటికి వచ్చి ఎప్పట్లాగే నీకు తన ప్రాబ్లం గురించి చెప్తుంది. ఈసారి ఆ ప్రాబ్లం ని తనే సొంతంగా డీల్ చెయ్యనివ్వు, నువ్వు మాత్రం ఎటువంటి హెల్ప్ చెయ్యకు అని నవీన్ నాన్సీకి చెప్తాడు. నవీన్ చెప్పిన విధంగానే నాన్సీ కూడా అలానే చేస్తుంది. కానీ మిలీ నాన్సీని చూసి, ప్లీజ్ నువ్వు వచ్చి వార్డెన్తో మాట్లాడవచ్చు కదా, నేను నాన్నని పిలవాలి అనుకోవడం లేదు, అతను కోప్పడతాడు అని చెప్తుంది. దానికి నాన్సీ మిలీని చూసి, ఇలా చూడు, నేను ఈసారి నీకు అస్సలు ఎటువంటి హెల్ప్ చెయ్యను, నువ్వే ఈ ప్రాబ్లంలో ఇరుక్కున్నావు కాబట్టి నువ్వే ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు అని అంటుంది. అలా నాన్సీ కూడా ఒప్పుకోకపోవడంతో ఇప్పుడు మిలీ దగ్గర వాళ్ళ నాన్న ప్రభాకరన్ తప్ప వేరే ఆప్షన్ ఏమీ ఉండదు. ప్రభాకరన్ వెంటనే వార్డెన్ తో మాట్లాడతాడు. వార్డెన్ మిలీకి ఒక కొత్త రూమ్ ని ఇస్తుంది. దానివల్ల తను ఒంటరిగా ఉండడం కోసం ఆ రూమ్ ని క్లీన్ చేసుకుంటూ ఉంటుంది. ప్రభాకరన్ మాత్రం మిలీని చూసి, నువ్వు ఒంటరిగా ఉంటేనే మరింత బలంగా మారతావు అని అంటాడు. మిలీ ఒంటరిగా తన కొత్త రూమ్ ని క్లీన్ చేసుకుని తన సామాన్ని సర్దుకుంటుంది. అప్పుడు మిలీ వాళ్ళ నాన్న తనని మొదటిసారి హాస్టల్కి పంపించినప్పటి క్షణాల్ని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మిలీని వాళ్ళ నాన్న బస్సులో హాస్టల్ దగ్గరికి తీసుకుని వెళుతున్నప్పుడు వాళ్ళ నాన్న మిలీని చూసి, నన్ను క్షమించు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి కూడా నీతో మంచిగా బిహేవ్ చేయలేదు. నేను ఒక ప్రొఫెసర్ని, నా కూతురు కూడా చదువులో టాప్లో ఉండాలి అనుకునేవాణ్ణి. కానీ అందరి పిల్లలు ఒకలా ఉండరు అని తెలుసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది, నన్ను క్షమించు అని అంటాడు. ఆ తర్వాత వెంటనే తన కూతుర్ని చూసి, నిన్ను నా నుంచి దూరంగా పంపడం నాకు ఇష్టం లేదు, కానీ నాకు ఈ పని ఇష్టం లేకపోయినా నిన్ను దూరంగా పంపాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడైతే నేను ఉన్నాను, కానీ నేను లేనప్పుడు కూడా నువ్వు చాలా ధైర్యంగా మంచిగా పెరగాలి. అందుకే నువ్వు ఈ ప్రపంచాన్ని చూడు, నిన్ను నువ్వే అన్వేషించుకో, నీ కాన్ఫిడెన్స్ ని నువ్వే తెచ్చుకో, సొంతంగా పోరాడే శక్తిని చూపించు. ఇది ఎప్పుడు సాధ్యం అవుతుంది అంటే నువ్వు సొంతంగా జాబ్ చేసినప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు సాధ్యం అవుతుంది. అలాగే నీకు తోడు కోసం నా స్టూడెంట్ నాన్సీ అక్కడే ఉంటుంది అని చెప్తాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఫైనల్ గా మిలీని జాబ్ నుంచి తీసేసే రోజు వస్తుంది. తను ఇంతవరకు వేరే జాబ్ ను కూడా వెతుక్కుని ఉండదు. దాంతో తన కాన్ఫిడెన్స్ మొత్తం పోతుంది. ఆ తర్వాత తను ఫేస్బుక్ ను ఓపెన్ చేసి చూసినప్పుడు రేణుక అరుణ్ రిలేషన్షిప్ లో ఉన్నారు అని రేణుక పోస్ట్ చేసిన ఫోటోని చూసి మిలీకి బాగా అర్థమయ్యి ఏడుస్తుంది. ఆ తర్వాత వెంటనే వాళ్ళ నాన్నకి కాల్ చేసి, నాకు ఇంటికి రావాలని ఉంది నాన్న, నా జాబ్ పోయింది అని చెప్తుంది. ఆ మాటలు విన్న వాళ్ళ నాన్న మాత్రం, నువ్వు జాబ్ లేకుండా నా ఇంట్లో అడుగు పెట్టొద్దు, ఒకవేళ ఒక జాబ్ పోతే ఇంకొకటి వెతుక్కోవాలి, ఇలా జీవితంలో చాలా సమస్యలు వస్తూ ఉంటాయి, వాటన్నిటిని మనమే పరిష్కరించుకోవాలి అని చెప్తాడు. అయితే మిలీ మాత్రం వాళ్ళ నాన్న మాటల్ని అస్సలు అర్థం చేసుకోలేకపోతుంది. వెంటనే తన చేతిని కోసుకొని చనిపోవాలి అని ట్రై చేస్తుంది. కానీ అప్పుడే అరుణ్ ఫేస్బుక్ లైవ్ లోకి వచ్చి, తనకి రేణుకాకి మధ్య ఉన్న రిలేషన్షిప్ ని తిరస్కరిస్తాడు. ఇదంతా మిలీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తర్వాత రోజు మిలీ వాళ్ళ నాన్న ప్రభాకరన్ నాన్సీని కలవడానికి తన హాస్పిటల్కి వెళ్లి నాన్సీని కలిసి, మిలీ నిన్న నాకు ఫోన్ చేసింది, చాలా బాధగా ఉన్నట్లు ఉంది, తన జాబ్ పోయిందమ్మా, ఒకవేళ మిలీకి జాబ్ ఎక్కడ దొరక్కపోతే నువ్వే నీ క్లినిక్ లో ఏదో ఒక పని ఇవ్వు, తన శాలరీ కూడా నేను ప్రతి నెల నీకు పే చేస్తాను, నా కూతురు ఓడిపోవాలి అని నేను అనుకోవడం లేదు, ఎందుకంటే ఏ పేరెంట్స్ అయినా తమ పిల్లలు ఈ విధంగా ఓడిపోతూ ఉండడాన్ని చూడలేరు అని చెప్పి ఏడుస్తాడు. ఆ తర్వాత మిలీ నాన్సీ ఇంటికి వస్తుంది. తన జాబ్ పోయిన విషయం గురించి నాన్సీకి చెప్తుంది. సరిగ్గా భోజనం చేసేటప్పుడు నవీన్ మిలీ హ్యాండ్ మీద ఉన్న కట్ మార్క్స్ ని చూసి తన సూసైడ్ చేసుకోవాలనుకుంది అని అర్థం చేసుకుంటాడు. ఆ తర్వాత నాన్సీ నవీన్ ని చూసి మిలీని హాస్టల్ దగ్గర వదిలేసి రమ్మని చెప్తుంది. నవీన్ మిలీని కారులో ఎక్కించుకుని దారిలో వెళ్తున్నప్పుడు నవీన్ మిలీని చూసి, మీ నాన్న నీకు జాబ్ పోయిందనే విషయాన్ని మా సిస్టర్కి చెప్పాడు అని చెప్తాడు. కానీ మిలీ ఏమీ మాట్లాడదు. అప్పుడు నవీన్, నీ జీవితంలో ఏదో ఒక ఎయిమ్, లక్ష్యం ఉన్నాయా అని అడుగుతాడు. దానికి మిలీ, నేను మా నాన్న కోసం జాబ్ చేయాల్సిందే, ఎందుకంటే అప్పుడే నేను ఇంటికి వెళ్ళగలను అని చెప్తుంది. మనం ఏ పనైతే చేస్తామో అది పెద్ద పనైనా చిన్న పనైనా సరే అది చేసేటప్పుడు మనం దాన్ని ఎంజాయ్ చేస్తూ చెయ్యాలి. నువ్వు కూడా అలాంటి పనిని వెతుక్కో. మీ నాన్న మా సిస్టర్ని చదువుకునేటప్పుడు బాగా చదువు అని మోటివేట్ చేసేవాడు. ఇప్పుడు తన కూతురు ఏమీ చేయలేదని తను అనుకోకూడదు. అసలు నీ ప్రాబ్లం ఏమిటో నీకు తెలుసా? ఒకవేళ నేను నిన్నిక్కడ వదిలేస్తే నువ్వు ముందుగా మీ నాన్నకు కానీ లేదా మా సిస్టర్ కానీ ఫోన్ చేస్తావు. నువ్వు నీ జీవితంలో నిర్ణయాన్ని సొంతంగా తీసుకోలేవా? నువ్వు నీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రావాలి. నువ్వు ఏ రోజైతే నీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తావో ఆ రోజు నీకు ఏదనిపిస్తే అది చేయగలవు అని చెప్తాడు. అప్పుడే మిలీకి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. అప్పుడు మిలీ ఆ కాల్ ని కట్ చేస్తుంది. ఎందుకంటే తనకి తన నాన్న హాస్టల్కి వెళ్ళావా లేదా అని కనుక్కోవడం కోసమే ఫోన్ చేశాడు అని తెలుసు కాబట్టి ఫోన్ కాల్ కట్ చేస్తుంది. అది చూసిన నవీన్ వెంటనే మిలీని చూసి, నువ్వు ఎలా అయితే నీ కాల్ ని కట్ చేసావో అలాగే నువ్వు నీ కంఫర్ట్ జోన్ ని కూడా కట్ చేయాలి. అప్పుడే నువ్వు సొంతంగా డెసిషన్ ని తీసుకోగలవు. స్టార్టింగ్ లో ప్రాబ్లం రావచ్చు, కానీ నువ్వు ఒకసారి దాన్ని దాటావంటే ఇంకే ప్రాబ్లం రాదు అని చెప్తూ మిలీని తన హాస్టల్ దగ్గర దింపకుండా తిరిగి ఇంటికి తీసుకుని వస్తాడు. అది చూసిన మిలీ నవీన్ ని చూసి, మనం ఎందుకు తిరిగి మళ్ళీ రిటర్న్ వచ్చామని అంటుంది. దానికి నవీన్, నేను నీ చేతి మీద ఉన్న కటింగ్ మార్క్స్ ని చూశాను, అందువల్లనే ఈ రోజు రాత్రి నిన్ను ఒంటరిగా వదిలేయకూడదు అని అనిపించింది, అందుకే తీసుకువచ్చాను. నువ్వు నాన్సీతో ప్రతి చిన్న విషయాన్ని డిస్కస్ చేస్తావు, కానీ నువ్వు ఈ విషయం గురించి ఎందుకు చెప్పలేదు? నీ చైన్ కట్ చేసుకున్నాను అని వెళ్ళి తనకి అంతా చెప్పు, నీ మనసులో బరువు తగ్గుతుంది అని చెప్తాడు. దానికి మిలీ, నేను తనకి ఎలా చెప్పగలను ఇదంతా అని అంటుంది. నవీన్ మాత్రం, నువ్వు లిఫ్ట్ ఎక్కి ఇంట్లోకి వెళ్లే లోపే నేను నాన్సీకి అంతా చెప్తాను అని అంటాడు. మిలీ నాన్సీ ఇంటి డోర్ దగ్గరికి వెళ్ళగానే అప్పటికే నవీన్ నాన్సీకి మొత్తం కాల్ చేసి చెప్పేసి ఉంటాడు. నాన్సీ ముందుగా మిలీని వాళ్ళ నాన్నతో మాట్లాడిస్తుంది. ఆ తర్వాత నాన్సీ వెంటనే మిలీకి ఎదురుగా ఉన్న బిల్డింగ్ ని చూపించి, ఆ బిల్డింగ్ లో ఇంకా కొన్ని ఇళ్లల్లో లైట్స్ ఎందుకు వెలుగుతున్నాయో తెలుసా? ఎందుకంటే ఆ ఇళ్లల్లో పిల్లలు ఇంకా మేలుకునే ఉన్నారు. నా కూతురు చిన్నగా ఉన్నప్పుడు నేను క్లినిక్ కి కూడా వెళ్లాల్సి వచ్చేది. అప్పుడు నేను చాలా బాధపడేదాన్ని. ఈ విధంగా మన సొసైటీలో చాలా మంది ఉన్నారు. చాలా ఇళ్లల్లో పిల్లలు ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు పనికి వెళ్తారు. వాళ్ళు తమ పిల్లల్ని ఎవరైనా చూసుకుంటే బాగుండు అనుకుంటూ ఉంటారు. అందువల్ల నువ్వు ఈ సొసైటీలో ఒక చైల్డ్ కేర్ సెంటర్ని ఓపెన్ చెయ్యి. వాళ్ళ గురించి నువ్వు ఆలోచించుకు, నేను చూసుకుంటాను. అన్నింటికంటే ముందు నువ్వు ఒక ప్రెజెంటేషన్ ని తయారు చేయాలి, అందులో నేను నీకు హెల్ప్ చేస్తాను అని అంటుంది. నాన్సీ ఇచ్చిన ఆ ఐడియా వల్ల మిలీ లోపల కొంచెం ధైర్యం వచ్చి తన ప్రెజెంటేషన్ ని తయారు చేయడంలో బిజీ అవుతుంది. ఆ తర్వాత నాన్సీ ఆ చైల్డ్ కేర్ సెంటర్ గురించి అందరికీ చెప్తుంది. ఆ తర్వాత మిలీకి ఆ సొసైటీలో చైల్డ్ కేర్ సెంటర్ ఓపెన్ చేయడానికి పర్మిషన్ దొరుకుతుంది. అప్పుడే నవీన్ కి మిలీ లైఫ్ లో ఫ్రెండ్స్ తక్కువ మంది ఉన్నారు అని అర్థమయ్యి అనుపమతో మిలీ గురించి చెప్పడంతో పాటు మిలీని నీతో పాటు ఉంచుకో, ఏ ప్రాబ్లం ఉండదు అని చెప్తాడు. అనుపమ కూడా ఒప్పుకుంటుంది. అనుపమ తన బ్రదర్ తో పాటు ఉంటుంది. మెల్లమెల్లగా అనుపమ మరియు మిలీల మధ్య ఫ్రెండ్షిప్ బాగా పెరుగుతుంది. మిలీ సంతోషంగా ఉంటుంది. ఆ తర్వాత Millie day care centre opening day వస్తుంది. అయితే మొదట్లో ఆ డే కేర్ సెంటర్ కి ఎవరు రారు. కానీ ఆ సొసైటీలో ఉండే వాళ్ళు నెమ్మది నెమ్మదిగా వాళ్ళ పిల్లల్ని ఆ డే కేర్ సెంటర్ కి పంపించడం మొదలు పెడతారు. అలాగే ఆ సొసైటీలో ఉన్న అందరూ కూడా మిలీని అందరూ పొగుడుతూ ఉంటారు. ఎందుకంటే మిలీ ఆ పిల్లల్ని చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఆ సొసైటీలో ఒక పార్టీలో మిలీ ఆ పిల్లలకు నేర్పించిన విధంగా ఆ పిల్లలందరూ ఆ పార్టీలో ఉన్న చెత్త మొత్తాన్ని క్లీన్ చేసి డస్ట్ బిన్ లో పడేస్తారు. అది చూసి అక్కడ ఉన్న వారందరూ మిలీకి క్లాప్స్ కొడతారు. ఒకరోజు అనుపమ మిలీని తనతో పాటు ఒక క్లబ్ కి తీసుకుని వెళ్తుంది. అక్కడ తనకి అరుణ్ కనిపిస్తాడు. తను మిలీతో మాట్లాడడానికి ట్రై చేస్తాడు, కానీ మిలీ రిజెక్ట్ చేస్తుంది. తనతో అస్సలు మాట్లాడదు. మిలీ ఇలా ఎవరికైనా నో అని చెప్పడం ఇదే మొదటిసారి. అప్పటి వరకు తనలో లేని కాన్ఫిడెన్స్ ఫైనల్ గా మిలీకి వస్తుంది. మిలీ చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఆ సొసైటీలో కొంతమందికి మిలీ డే కేర్ సెంటర్ వల్ల సమస్యగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు శబ్దం చేస్తూ ఉంటారు కాబట్టి. అందువల్ల డే కేర్ సెంటర్ ని క్లోజ్ చేస్తారు. మిలీ కూడా తన వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు అనుకుని సొసైటీకి దగ్గరలో ఉన్న వేరొక ప్లేస్ ని రెంట్ కి తీసుకుంటుంది. దానికి ఇవ్వాల్సిన రెంట్ ని తను పే చేయగలదు, కానీ సెక్యూరిటీ డిపాజిట్ కోసం మిలీ దగ్గర మనీ ఉండదు. అందువల్ల మిలీ పిల్లలతో కలిసి ఒక ఫండ్ రైజింగ్ ఈవెంట్ ని స్టార్ట్ చేస్తుంది. దాంతో పాటు హాస్టల్లో ఉన్న రాజీ అనే అమ్మాయిని తన దగ్గర పెట్టుకుంటుంది. ఎందుకంటే తనకు జాబ్ పోయి ఉంటుంది. ఈ ఈవెంట్ కి పిల్లలకి మిలీ అన్నీ నేర్పిస్తుంది. ఈ ఈవెంట్ ని చూడడానికి మిలీ వాళ్ళ నాన్న వచ్చి చాలా సంతోషిస్తాడు. మిలీ కూడా చాలా సంతోషిస్తుంది. ఫైనల్ గా ఆ ఈవెంట్ క్లోజ్ చేసే ముందు మిలీ స్పీచ్ ఇస్తుంది. మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. పిల్లలు తప్పులు చేస్తున్నా కూడా వారికి మద్దతుగా మీరు క్లాప్స్ కొట్టారు. ఇలా క్లాప్స్ కొట్టడం మీకు చిన్న విషయమే కావచ్చు, కానీ ఆ పిల్లలకి అది చాలా పెద్ద విషయం. ఎప్పుడూ కూడా పిల్లల్ని తక్కువ అంచనా వేసి చూడకూడదు. నేను చిన్నప్పుడు సరిగ్గా చదివేదాన్ని కాదు. అందుకే నేను ఎప్పుడూ సైలెంట్ గా బాధపడుతూ భయపడుతూ ఉండేదాన్ని. మార్క్స్ తక్కువగా వస్తే నన్ను తిడతారు, కొడతారు, ఇంట్లో వాళ్ళు అరుస్తారు అని భయపడేదాన్ని. ఎందుకంటే మా నాన్న ఒక ప్రొఫెసర్. నేను మా నాన్నని ఎప్పుడూ నిరాశపరచకూడదు అని అనుకునేదాన్ని. కానీ నేను పెద్దయ్యాక ఒకవేళ మ్యాథ్స్లో మార్క్స్ తక్కువ వస్తే దానివల్ల నా జీవితంలో ఏదైనా ప్రాబ్లం వస్తుందా? లేదు కదా. కరెంట్ అఫైర్స్ నుంచి నాకేమీ తెలియకపోతే నన్ను ఎవరైనా ఈ ప్రపంచం నుంచి బయటికి పంపించేస్తారా? ఈ విషయాలు నాకు ముందే తెలిసి ఉంటే నేను ఇలా ఇంట్రోవర్ట్ మరియు షైలాగా ఉండేదాన్నే కాదు. కానీ నేను ఈ రోజు ఏ పొజిషన్లో అయితే ఉన్నానో దానికి కారణం మా నాన్న. అతను నన్ను తనకి దూరంగా ఎందుకు పెట్టాడు అంటే నేను ఈ ప్రపంచంలో నా కాళ్ళ మీద నేను నిలబడగలను అని నాకు నమ్మకం రప్పించడం కోసమే అలా చేశాడు. ఒకవేళ మీ పిల్లలు తప్పు చేస్తే మీరు వాళ్ళని తిట్టకండి, వాళ్ళని హగ్ చేసుకుని చూడండి. వాళ్ళు చదువులో సరిగ్గా లేకపోతే దేనిలో బాగున్నారో కనుక్కోండి. మన చిన్నతనం బాగుంటే యవ్వనం, వృద్ధాప్యం అంతా బాగుంటుంది. మీరు మీ పిల్లలకి కాన్ఫిడెన్స్ ఇవ్వండి, ఏదో ఒక పని చెయ్యండి అని వాళ్ళని మోటివేట్ చెయ్యండి అని చెప్తుంది. అలా మిలీ స్పీచ్ ఇచ్చిన తర్వాత వాళ్ళ నాన్న ఇదంతా విని కన్నీరు పెడతాడు. అతను అందరితో పాటు తన కూతురు కోసం క్లాప్స్ ని కొడతాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మూవీ మనోరమ మ్యాక్స్లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.